లేకపోతే ఇట్లాంటి వాళ్ళు కూడా అటు చూస్తున్నారు అన్నప్పుడు మనం పొత్తు చేయగలిగింది లేనప్పుడు చేయి కలపడమే మంచిదని బెటర్ ఏమో అని. ఇదే ప్రశ్న తెలుగుదేశం వైపు నుంచి కూడా వస్తుంది. తెలుగుదేశం ప్రతి సర్వే మాకే అనుకూలంగా ఉంది, జగన్ అనే ఆయనకు అంత తుండు తుపాకీ లేపేస్తున్నాం, అంతా అయిపోతుంది అని చెప్పిన తెలుగుదేశం పవన్ కళ్యాణ్కి ఇవ్వాలనుకున్న ముప్పై సీట్లు చాలక ఇంకా బీజేపీకి కూడా ఇవ్వడానికి సిద్ధపడి వాళ్ళ దగ్గర నుంచి అధికారికమైన ఆహ్వానం లేకపోయినా ఆఖరి వరకు ఎదురు చూసి ఎందుకు వెళ్తుంది? సో ఎన్డీఏ లాగే, I mean BJP లాగే టీడీపీ కూడా సవాలు తీవ్రంగానే ఉంది అని వాళ్ళు భావిస్తున్నారు.
అవును
దీని అంతటిని బట్టి మనం రాగలిగిన నిర్ణయం ఏంటంటే చాలా భీకరమైన ఎన్నికల పోరాటమే జరగబోతూ ఉంది. ఇందులో బీజేపీ ఇప్పుడు మళ్ళీ జగన్ను కూడా పిలిపించడం ద్వారా జగన్ కల కలయిక ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కలయికలాగా ఉంటుంది పైకి, కానీ తెర వెనుక అది బీజేపీ వైసీపీ కలయిక మాత్రమే. మీకేం పర్వాలేదు, మేము చంద్రబాబుతో వెళ్ళినా కానీ మీ మన మీ మద్దతు మాకు, మా మద్దతు మీకు ఎప్పుడూ ఉంటుందని ఒక భరోసా ఇవ్వడానికి వాళ్ళు పిలుస్తున్నారు. మీరు ఒక్క ఒక్క తేడా మటుకు ఉంది, ఈ మూడు పార్టీలు బీజేపీతో ఉన్న జగన్మోహన్ రెడ్డి మొన్న అసెంబ్లీలో మాట్లాడుతూ కేంద్రంలో ఏ పార్టీకి మెజార్టీ రాకూడదని నేను కోరుకుంటున్నాను అని మళ్ళీ అన్నారు.
అవును అవును
ఇది ఇది పెద్ద విశేషం. ఎందుకంటే ఏమైనా మళ్ళీ ప్రధానమంత్రిని చేయాలి, ఏమైనా మోడీ నాయకత్వం వర్ధిల్లాలి అని స్లోగన్స్ ఇస్తున్నప్పుడు అలా కాదు, మో మోదీకి మెజార్టీ రాకూడదు అని నేను కోరుకుంటున్నానని జగన్ చెప్తున్నారు. అందుకని ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మీరు అన్నట్టు చాలా విచిత్రమైన రీతిలో, అంటే ఇక్కడ బలహీనం, I mean రాష్ట్రంలో బలహీనంగా ఉన్న బీజేపీ బలంగా ఉన్న పార్టీలను నాయకులను తన చుట్టూ తిప్పుకుంటూ ఉంది, రాష్ట్రాన్నేమో తొక్కుకుంటూ ఉంది. ఎందుకంటే నిన్ననే ప్రత్యేక హోదా మీద ఢిల్లీలో పెద్ద ఇది కూడా జరిగింది, ఒక సభ, అందరు కూడా మాట్లాడారు. మనం అనుకున్న జేడీ లక్ష్మీనారాయణ, కమ్యూనిస్ట్ నాయకులు, సీతారాం ఏచూరి, ప్రజా సంఘాలు అందరూ కూడా.
అవును
కాబట్టి అది అది లేదే వీళ్ళ ఎజెండాలు ఎక్కడ, ఎన్డీఏ ఎక్కడ లేదే.
అవును.
అదే ఆశ్చర్యకరం, అదే కొంచెం ఆందోళనకరం.
అంటే ఒక విషయం, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఆయన ఢిల్లీ వెళ్ళడానికి కూడా కారణం, పవన్ కళ్యాణ్ గారు ఏదో పార్లమెంట్కి కాకినాడ వెళ్ళే అవకాశం కూడా ఉంది. అలాగే ఒకవేళ మోదీ గారిని మళ్ళీ ఒకవేళ గెలిస్తే, ఆయన మూడోసారి కూడా గెలిస్తే ఆయన క్యాబినెట్లో కూడా ఆయన స్థానం ఉండే అవకాశం ఉంటుంది. ఓకే, రాష్ట్ర ప్రయోజనాల కోసమని పవన్ కళ్యాణ్ గారు మరీ మరీ మాట్లాడుతున్నారు కాబట్టి ఆ సముచిత స్థానంగానే ఇస్తే అది కూడా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని చెప్పి చాలామంది దగ్గర వాయిస్ వినిపించే పరిస్థితి. ఎందుకంటే ఈసారి ఎలాగైనా ఈయన అసెంబ్లీలోకి వెళ్ళినప్పటికీ కూడా ఏమిస్తారో తెలియని పరిస్థితి. ఓకే, ఒక మినిస్టర్ స్థాయిలో పవన్ కళ్యాణ్ అందరిలాగా ఉండే మనిషి కాదేమో అని చెప్పి ఆ వర్గాలే కొంతమంది మాట్లాడే పరిస్థితి. అంతకంటా మంచిది ఆయనకి ఎందుకు రాకూడదు, వచ్చే ఛాన్స్ ఉంది, అది రాజ్యసభ అన్నా అవ్వచ్చు, లేకపోతే సెంట్రల్ మినిస్టర్ అన్నా అవ్వచ్చు అండి. ఈ అవకాశం ఉంటుందండి?
దీన్ని బట్టి రెండు విషయాలు మనకు స్పష్టమవుతాయి.
ఒకటి, పవన్కు సగం కాలం ముఖ్యమంత్రి పదవి ఇవ్వండి, సమాన స్థాయి ఇవ్వండి అన్న నిన్న అన్నది అసలు అజెండాలో లేదు.
అవును.
అంటే ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వడానికి కూడా టీడీపీ సిద్ధంగా లేదు, కనీసం అలాంటి సంకేతాలు కూడా రాలేదు.
హ్మ్.
మూడవది, మామూలు మంత్రిగా రాష్ట్రంలో ఉండే కంటే కేంద్ర మంత్రిగా ఉండటం బెటర్ కదా రాష్ట్ర మంత్రిగా కంటే అనే ఆలోచన జనసేన చేసుండొచ్చు.
అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ రాజ్యసభకు తెలుగుదేశం పంపిస్తున్నప్పుడే వెళ్ళుంటే పోయేది అనవసరంగా నేనని అన్నీ కొద్దో గొప్ప అప్పుడప్పుడు ఆలోచించిన క్షణాలు కొన్ని ఉన్నాయి.
హ్మ్.
సో పా ఢిల్లీ వెళ్తే ఇంకొకటి బీజేపీ కూడా జాతీయ స్థాయిలో ఇతర దక్షిణాది రాష్ట్రాల్లో ప్రచారం చేయడానికి పవర్ స్టార్ కొంచెం ఉపయోగపడతాడు అనేది కూడా ఒకటి వాళ్ళకు ఉండొచ్చు, ముఖ్యంగా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో.
హ్మ్.
ఇంకా కేంద్ర మంత్రిగా అన్నయ్య బాబు అంతా అయిపోయింది కాంగ్రెస్ తరఫున, ఇప్పుడు తమ్ముడు బీజేపీ తరఫున చేయాలి అనే ఆలోచన కూడా ఉంటే ఉండొచ్చు. ఇవన్నీ ఓవరాల్గా ఎన్డీఏ పర్ఫార్మెన్స్, భాగస్వాములకు ఎవరెవరు ఎలా వస్తాయి, ఆ ఒత్తిళ్ళు ఇవి ఎలా ఉంటాయి అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
అదేమి it's not a bad idea. అదేమంత నేను చూశాను నైంటీ నైన్లో కూడా ఆ విధమైన వార్తలు.
హ్మ్. అవును.
కానీ పవన్ కళ్యాణ్కి అందులో ఒక సమస్య ఉంటుంది, అదేంటంటే ఆయన పార్టీ ఇంకా ఆవిర్భవిస్తున్న ఎమర్జింగ్ పార్టీ. తను పూర్తిగా తనకున్న పరిమితమైన సమయంలో సినిమాలు ఇవన్నీ చూసుకుంటూ ఢిల్లీలో తను ఉంటే రాష్ట్రంలో తన గ్రిప్పు, ఇక్కడేమో బీజేపీ టీడీపీ నా వాళ్ళ ఇవన్నిటి మధ్యలో ఎలా ఉంటుందని he may take more time, some more time to think of the matter.
హ్మ్.
తొందరపడి ఢిల్లీ వెళ్ళిపోదాము అని ఆయన అనుకోకపోవచ్చు. రాష్ట్రంలో ముందు గ్రిప్పు గట్టిగా నిలదొక్కుకోవడం అనేది ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ముఖ్యమైనది.
అంటే ఏం చేయాలి సార్ ఒక రాష్ట్రం నిలదొక్కుకోవాలంటే?
పైగా బీజేపీ కూడా రంగంలోకి వచ్చిన తర్వాత అంటే రాష్ట్రంలో ఇంకా పూర్తిగా మీరు చంద్రబాబు నాయుడు గ్రౌండ్ వదిలేసి నేను ఢిల్లీలోనే చూసుకుంటానంటే అధికారంలోకి వస్తే ఒక విధంగా ఉంటుంది, రాకపోతే ఒక విధంగా ఉంటుంది.
ఆ! హ్మ్.
రాజ్యసభకు వెళ్ళడం లాంటిది కాదు కదా లోక్సభ, లేదా లోక్సభకు అసెంబ్లీకి కూడా పోటీ చేయాలి.
అవును.
వచ్చే కొన్ని సీట్లలో మళ్ళీ రాజీనామాలు ఈ తతంగాలు పెట్టుకుంటే మళ్ళీ ఆ పోటీ మళ్ళీ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆయన కన్సిడర్ చేయాల్సిన పాయింట్స్ చాలా ఉన్నాయి. ఇంకా ఫైనల్గా ఇవన్నీ బీజేపీ ఇచ్చే అష్యూరెన్స్ మీద, బీజేపీ ఏ మేరకు క్రెడిబుల్గా వీళ్ళకు హామీ ఇచ్చి నీకేం పర్వాలేదు అని చెప్తారా అని.
హ్మ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా గతంలో చాలాసార్లు బీజేపీ లేకపోతే అమిత్ షా వ్యవహరించిన తీరు వీటి మీద కామెంట్స్ చేస్తున్నారు, చేయలేదని ఏమి కాదు, ఒక దశలో చేశారు ఆయన రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది ఆ ప్రాంతాల్లో.
హ్మ్.
ఇద్దరు కూడా బీజేపీ దగ్గర దెబ్బతిన్న వాళ్ళే, మనం గుర్తుపెట్టుకోవాలి.
అవును.
చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడును పొత్తులో పెట్టుకొని కూడా ప్రత్యేక హోదా ఇవ్వకుండా ఆయన ప్రభుత్వాన్ని ముప్పుతిప్పలు పెట్టింది బీజేపీ. అసలు ఒక్క సీటు అడగకుండా ప్రచారం చేసి పెట్టినా కానీ జనసేనను మా పార్టీలో కలిపేయండి అని అడిగాడు అమిత్ షా.
కాబట్టి ఇవి ఇవి స్వభావాలు చాలా స్పష్టం కదా. తెలుగుదేశాన్ని కూడా కలుపుకోవాలని చూశారు, వాళ్ళ రాజ్యసభ పక్షాన్ని కూడా కలుపుకున్నారు. కాబట్టి ఎప్పుడు కూడా మన పక్కన ఉన్నటువంటి క్యారెక్టర్ తెలుసు కదా, సినిమాల్లో క్యారెక్టర్, బీజేపీ క్యారెక్టర్ గురించి ఆయనకు అవగాహన ఉంటుందని నేను అనుకుంటాను. బట్ ఆయన ఆలోచించవచ్చు, రాష్ట్రంలో మామూలు మంత్రిగా ఉండటం కంటే కేంద్రంలో మంత్రిగా ఉండటం శ్రేయ ఎక్కువగా స్టేచర్ రీత్యా కానీ ప్రభావం రీత్యా కూడా. ఎందుకంటే ఒక వాదన కూడా చేయొచ్చు, లాజిక్ ఏమని, ప్రత్యేక హోదా ఇలాంటివన్నీ కేంద్రంలో జరగాలి కాబట్టి నేను కేంద్రంలో చేస్తానని.
అవును, నేను అందుకే అంటున్నాను రాష్ట్ర ప్రయోజనాల కోసం అనే నినాదంతో.
నిజమే నిజమే ఈ లాజిక్తోనే తెలుగుదేశం పార్టీ కూడా చేరింది. సుజనా చౌదరి వీళ్ళంతా మంత్రులుగా ఉన్నారు. చివరికి ఏమైంది, వాళ్ళకు ఆశాభంగం కలిగి వాళ్ళు మళ్ళీ తిరస్కారానికి గురై వాళ్ళు బయటకు వచ్చారు.
అవును,
కాబట్టి అశోక్ గజపతిరాజు అశోక్ గజపతిరాజు సుజనా చౌదరి. నిజానికి అశోక్ గజపతిరాజు అప్పుడు క్యాబినెట్ మంత్రి, ఆయన ఒకరే మొదటే తీసుకున్నారు ఆయన.
క్యాబినెట్, అవును.
ఏం జరిగింది? ఏం జరగలేదు కదా. కాబట్టి బీజేపీ ఎన్డీఏ మేనిఫెస్టో, మీరు ఇందాక ఉమ్మడి మేనిఫెస్టో అన్నారే, ఉమ్మడి మేనిఫెస్టోలో మేము ప్రత్యేక హోదా ఇస్తాము, ఇంకోటి చేస్తాము అని ఇప్పటివరకు ఇవ్వకపోవడాన్ని గురి గుర్తిస్తూ వాళ్ళు ఏమైనా మాట్లాడితే కొంచెమన్నా ప్రజలు విశ్వసించే అవకాశం ఉంటుంది. ఆ ప్రస్తావనే లేకుండా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఎంతసేపు మోడీని వెయ్యేళ్ల పాటు వర్ధిల్లడానికి మటుకే పొత్తు అని చెప్తే మటుకు తెలుగు ప్రజలు అంతగా నమ్మే పరిస్థితి ఉండదు. యా
రైట్ సార్, ఒక విషయం మరో మరో మెలిక ఏంటంటే ఇందులోని చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో ఏంటన్నది ఫ్యూచర్ నిర్ణయిస్తుంది. కానీ ఆయన చాలా డిమాండ్ ఉన్న యాక్టర్, హీరో, పవర్ స్టార్, టాప్లో ఉన్న వ్యక్తి. ఈయన ఒకవేళ క్యాబినెట్లోకి వెళ్ళి మినిస్టర్గా ఉంటే ఖచ్చితంగా సినిమాలకి దూరం అవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే గతంలో కొన్ని మనం ఎగ్జాంపుల్స్ తీసుకుంటే బాలకృష్ణ గారికి ఈయన ఇవ్వచ్చు, క్యాబినెట్లో తీసుకోవచ్చు, తీసుకోలేదు, కారణం సినిమాలు. అలాగే బాబు మోహన్ విషయంలో కూడా ఆయనకి మినిస్టర్ ఇచ్చినప్పుడు నువ్వు సినిమాల్లో యాక్ట్ చేయడానికి వీలు లేదు, అది మళ్ళీ పార్టీకి ఇబ్బంది అవుతుంది, ఒక యాక్టర్ని తీసుకొచ్చి నువ్వు మినిస్టర్ అంటే నువ్వు ఈ రకంగా కార్యక్రమాలు చేస్తావంటే ఆయన సినిమాల నుంచి దూరం వెళ్ళిపోయిన సంఘటన కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదే పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి, నేను క్యాబినెట్లోనే ఉంటాను, ఇక్కడ నేను సినిమాలు చేసుకుంటాను అంటే అది వర్కౌట్ అవుతుందా? ప్రజలు ఒక రాజకీయ నాయకుడిగా చూడాలా, ఒక హీరోగా చూడాలండి? ఇది ఇది పెద్ద క్వశ్చన్ అని ఇది.
రాజీ రాజ్యాంగంలో దాని మీద ఏమి నిషేధం లేదు, కానీ రాజకీయ వాస్తవికత, పొలిటికల్ రియాలిటీని బట్టి చూస్తే ఒక మంత్రి ఒక ముఖ్యమంత్రి సినిమాలో నటించడం ప్రజలు హర్షించే పరిస్థితి ఉండదు.
అవును.
అదే ఓ పార్టీ అధ్యక్షుడిగా ఉండటం వేరే.